కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి తన్నీరు Harish Rao విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డికి Harish Rao బహిరంగ లేఖ రాశారు. టీచర్లు, పుస్తకాలు, దుస్తుల కొరత, వేతనాల చెల్లింపుల ఆలస్యం వంటి సమస్యలు విద్యా వ్యవస్థను పట్టి పీడిస్తున్నాయని అన్నారు. విద్యాశాఖ కూడా సీఎం వద్దే ఉన్న సమస్యల సమస్యల మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలన టీచర్లకు, విద్యార్థులకు, పాఠశాలలకు శాపంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. మన ఊరు మనబడి కార్యక్రమాన్ని రేవంత్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. హెల్పర్లకు ఏడు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఏడు నెలలుగా పెండింగ్లో ఉన్న భోజన బిల్లులు, కోడిగుడ్ల బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరారు. ఎస్జీటీల బదిలీల నేపథ్యంలో ప్రాథమిక పాఠశాలలో ఏర్పడ్డ సుమారు తొమ్మిది వేల ఉపాధ్యాయ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి తన్నీరు Harish Rao విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డికి Harish Rao బహిరంగ లేఖ రాశారు. టీచర్లు, పుస్తకాలు, దుస్తుల కొరత, వేతనాల చెల్లింపుల ఆలస్యం వంటి సమస్యలు విద్యా వ్యవస్థను పట్టి పీడిస్తున్నాయని అన్నారు. విద్యాశాఖ కూడా సీఎం వద్దే ఉన్న సమస్యల మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదని ప్రశ్నించారు Harish Rao. కాంగ్రెస్ పాలన టీచర్లకు, విద్యార్థులకు, పాఠశాలలకు శాపంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. మన ఊరు మనబడి కార్యక్రమాన్ని రేవంత్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు Harish Rao. హెల్పర్లకు ఏడు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఏడు నెలలుగా పెండింగ్లో ఉన్న భోజన బిల్లులు, కోడిగుడ్ల బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరారు. ఎస్జీటీల బదిలీల నేపథ్యంలో ప్రాథమిక పాఠశాలలో ఏర్పడ్డ సుమారు తొమ్మిది వేల ఉపాధ్యాయ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి Harish Rao వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజు.
సో పవన్, కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు, సిద్దిపేట శాసనసభ్యుడు Harish Rao తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయడం జరిగింది. ముఖ్యమంత్రిని ఉద్దేశిస్తూ తెలంగాణ రాష్ట్రంలో విద్యా విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటికీ కూడా అనేకమైనటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి వసతులు కల్పించడంలో Revanth Reddy ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఏడు నెలల ప్రభుత్వ పరిపాలన మొత్తం ప్రజలందరూ కూడా అవస్థల పాలవుతున్నారని చెప్పేసి ఆయన లేఖ ప్రయోగించడం జరుగుతుంది. ప్రధానంగా విద్యాశాఖకు సంబంధించిన అంశాలపైన విద్యార్థులకు అందించాల్సిన సౌకర్యాలు ఏవైతున్నాయో వాటన్నిటిలో కూడా ఆ ప్రభుత్వం పూర్తి స్థాయి వైఫల్యం చెందింది. మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా విద్యార్థులకు మనం అందించేటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా ఇంతవరకు విజయవంతం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరోవైపు విద్యార్థులకు భోజనం కోసం సన్న బియ్యం ద్వారా భోజనం పెట్టేటువంటి వ్యవస్థను కూడా రద్దు చేసుకున్నటువంటి పరిస్థితిలో ఉంది. ముక్కిన బియ్యం భోజనం పెడుతున్నారు అన్నటువంటి పరిస్థితి ఉంది. పౌష్టికారం అందించలేక కోడిగుడ్లు కూడా ఆ పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉందని చెప్పారు. మరి వాటితో పాటు గతంలో ఉదయం టిఫిన్ కార్యక్రమాన్ని కూడా మనం ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది, బ్రేక్ఫాస్ట్, సీఎం బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం, అది కూడా ఇంతవరకు అటకెక్కింది. అదే దాంతో పాటు విద్యా ఉపాధ్యాయులకు సంబంధించిన వేతనాల సమస్య అలాగే ఉండిపోయింది. కాబట్టి మొత్తం ఏడు నెలల సమయంలో మీరు ఎటువంటి కొత్త చేసింది ఏమీ లేదు. కాబట్టి ప్రభుత్వం చేస్తున్నవి కొనసాగించడంలో కూడా మీ వై మీరు వైఫల్యం చేశారు. గత ప్రభుత్వాన్ని కొనసాగించడంలో కూడా ఇంతవరకు కూడా ఒక జత యూనిఫామ్ మాత్రమే అందజేసినటువంటి పరిస్థితి అంటే దుస్థితి తెలంగాణలో నెలకొంది అని చెప్పేసి కూడా ఆయన అంటే లేఖలో పేర్కొనడం జరిగింది. మొత్తం విద్యా వ్యవస్థ పైన దృష్టి సారించాలి. ఇప్పటికే యాభై నాలుగు వేల రెండు వందల మంది కుక్ అండ్ హెల్పర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెండింగ్ వేతనాలు ఉన్నాయి. వాళ్ళందరి వేతనాలను కూడా చెల్లించాలి. అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి భోజన బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు కూడా సప్లయర్స్ అందించాలి. ఎస్జిటిల బదిలీలకు సంబంధించినటువంటి ప్రాథమిక పాఠశాలలో ఏర్పడిన తొమ్మిది వేల ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయాలని చెప్పేసి కూడా చెప్పారు. వీటితో పాటు విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి సమస్య పరిష్కారం చేయాలి. లేదంటే విద్యా వ్యవస్థ మొత్తం గాడి తప్పిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి లేఖలో పేర్కొన్నారు Harish Rao. Pavan.
Right Raju, thanks for the updates.